ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం ఏడవ వచనము. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, మనల్ని వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు. దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు. యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడు. యెహోషువను దేవుడు గొప్ప చేశాడు, ఘనపరిచినట్టుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా దేవుడు కూడా మనకు తోడుగా ఉండి మనల్ని ఘనపరుస్తాడు, మనల్ని హెచ్చిస్తాడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు, మనల్ని గొప్ప చేసే దేవుడే అంటున్నాడు. మన జీవితాల్లో మేలు చేస్తాడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు, సూచక్రియలు మహత్కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించేవారిగా మనము ఉండాలి, దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. దేవుడి ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనం ఉండాలి, దేవుని మహిమపరిచేవారిగా మనము ఉండాలి. దేవుడు ఇంకా అనేకమైన మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు కార్యాలు జరిగిస్తాడు, మనల్ని పోషిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుడు తీర్చే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు, చేయి పట్టి నడిపించే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రములు, తను గొప్ప చేసే దేవుడు నాయనకు స్తోత్రాలు తండ్రి. అయా మేము నిన్ను ఘనపరిచే వారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. మమ్మల్ని నువ్వు ఘనపరిచే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు ప్రభు. హెచ్చించేవాడవు తండ్రి, అయా ఆశీర్వదించే దేవుడు, వర్ధిల్ల చేసే దేవుడవు తండ్రి, అభివృద్ధి పరిచే దేవుడవు నాయన. నీ మాట మేము లోబడినప్పుడు తండ్రి నువ్వు దీవించే దేవుడవయ్యా. నీ చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి ప్రభా, నిన్ను ఆశ్రయించే వారిగా ఉండాలి ప్రభా, నీ సల మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. ప్రతిదినం నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా దివారాత్రులు ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా, నీకు వందనాలు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు. మా జీవితాలు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు ప్రభా. యెహోషువకు తోడై ఉండి తండ్రి నాయన గొప్ప చేసిన దేవుడు, నువ్వు మాకు తోడై ఉండి మమ్మల్ని గొప్ప చేసే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో అని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి నాయన.
అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు తండ్రి. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు, దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనగా మనల్ని గొప్ప చేస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.